Hallelujah, praise the lord. దేవుని నామంలో కూడి వచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి ఈరోజు మీ అందరికీ కూడా ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. లైవ్లో వాచ్ చేస్తున్న వారు కూడా ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మరి ఈరోజు ఆరాధనలో పాల్గొని మరి దైవ దీవెనలు పొందవలసి కోరుచున్నాను. వచ్చిన ప్రతి ఒక్కరికి యేసయ్య నామంలో ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి పోయిన వారు వచ్చి ప్రారంభ ప్రార్థనతో మనం ఈ యొక్క ఆరాధన ఆరంభించుకుందామండి. Praise the lord. దేవుని నామంలో కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తూ ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అలాగే లైవ్లో వాచ్ చేస్తున్న వారు కూడా ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ప్రతి ఒక్కరు కూడా తలలు వంచినట్లయితే మరి మన మధ్యలో ఉన్న దైవజనులు, అంతర్జాతీయ టీవీ వర్తమానికులు right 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 reverend Sanjay Vempati గారు ఇప్పుడు ప్రార్థనతో మనం యొక్క ఆరాధన ఆరంభించుకుందామండి. ప్రతి ఒక్కరు కూడా తలలు వంచినట్లయితే మరి దైవజనులు వచ్చి ప్రారంభ ప్రార్థన చేస్తారు. లైవ్లో వాచ్ చేస్తున్న వారు కూడా కళ్ళు మూసుకున్నట్లయితే మరి దైవజనులు వచ్చి ప్రారంభ ప్రార్థన చేస్తారు.
దేవుని పరచటానికి, దేవుణ్ణి మహిమపరచటానికి ఆయన చూపినటువంటి మహాకృపను బట్టి ఆయనకు వేలాది వందనాలు తెలియజేస్తూ ప్రార్థన చేసుకొని కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. కృప సత్య సంపూర్ణుడవగు తండ్రి, ప్రేమగల మా యేసయ్య పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ప్రశస్తమైన సమయంలో నీ సన్నిధిలో చేరి నీ నామాన్ని ఘనపరచటానికి ఈ పునరుద్ధారణ దినమున నీ యొక్క మహాఘనతను జ్ఞాపకం చేసుకోవటానికి మీరు మాకు చూపినటువంటి మహాకృపకై నీకు వందనములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధుడి ఒక తండ్రి, ఈ కార్యక్రమాన్ని ఆది నుంచి అంతం వరకు మీ అధ్యక్షతను నడిపించండి. ఈ ఆవరణాన్ని స్వాధీనం చేసుకోండి. దయగల మా ప్రభువా, ఎవరెవరైతే ఏ బాధతో, వేదనతో, శోధనతో, బంధకంతో తండ్రి నీ సన్నిధిలో గడపాలని వస్తున్నారో వారందరికీ క్రీస్తు యేసు మహిమలో ప్రభువా విడుదల అనుగ్రహించమని వేడుకుంటున్నాను. మీరెంతైనా నమ్మదగినటువంటి దేవుడు నాయనా, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవా, నా తండ్రి, మా జీవితాలలో నీవు అద్భుతాలు చేస్తావని మేము నమ్ముతూ ఉన్నాము. పరిశుద్ధుడివగు తండ్రి, ప్రతి కన్నీటిని, ప్రతి బాష్ప బిందువును తుడిచివేయమని వేడుకుంటున్నాం. యేసయ్యా, నీ పాదాలకు వందనాలు నాయన. మీ కృపా సమృద్ధి తోడుగా ఉంచి, మీ కనికరం తోడుంచి, పరిశుద్ధుడివగు తండ్రి, మీ ఘనమైన నామానికే మహిమ తెచ్చుకోమని వేడుకుంటున్నాను. వాయిద్య పరిచర్య చేస్తున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి నాయన. మీ జ్ఞానాన్ని వాళ్ళు వాయిస్తున్నప్పుడు, మీ పరిశుద్ధాత్మను వారు వాయిస్తున్నప్పుడు మీరు వారిలో ఉంచమని వేడుకుంటున్నాను. పరిశుద్ధుడి ఒక తండ్రి, నీకు స్తోత్రము నాయన. లైవ్ టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను, సౌండ్ సిస్టమ్ ఆపరేట్ చేస్తున్న బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించమని, మీ కృపను ప్రభువా, మీ కనికరమును ప్రభువా, ఈ పునరుద్ధాన దినమున ఆది నుంచి అంతం వరకు మీరే మహిమ పొందుమని, ఇప్పుడు పాటలు పాడుతూ ఉండగా బిడ్డల స్వరాలు ముట్టుమని, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని, ఈ దీన ప్రార్థన మీ సన్నిధానంలో చేర్చుకోమని మా కోసం ప్రాణం పెట్టిన యేసయ్య శక్తి కలిగిన నామములో ప్రార్థించుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా.
Praise the Lord. దేవుని నామానికి అనన్న మహిమ కలుగును గాక. మీ అందరికీ కూడా నీ ఓడిపో నీ ఓడిపోయేను ఓడిపోయేను తిరిగి లేచెను, మృతిని గెలిచి లేచెను.